హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి రావడం జరిగింది. మనకు దీంట్లో అయితే ఇల్లు అయితే కట్టిస్తారు, మనం బుకింగ్ అయితే చేసుకోవాలి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు 1,10,00,000కైతే కట్టిస్తారు. G+1 అయితే 1,35,00,000కైతే కట్టిస్తారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి మేడిపల్లి, వరంగల్ హైవేకి జస్ట్ ఒక 200 మీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ ప్లాటు, మీరు చూస్తారు కదా, ఇదే ఆ ప్లాట్. మనకు దీని సైజ్ వచ్చేసి 27 50 సైజు, 150 గజాలు, east face, straight road Warangal highway వచ్చేస్తుంది. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఎదురుగా చూసుకోవచ్చు, పెద్ద అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఇదే ఆ ప్లాటు. దీని డైమెన్షన్స్ వచ్చేసి 27 50. మన గ్రౌండ్ ఫ్లోర్ అయితే 1,10,00,000కైతే కట్టిస్తారు. G+1 అయితే 1,35,00,000కైతే కట్టిస్తారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే, మేడిపల్లి. ఇంకెవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.